రాష్ట్రంలో అన్ని వర్గాలకు ప్రయోజనం చేకూరేలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయిపాలెం, నారికేళ్లపల్లి పంచాయతీలలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, డమ్మాయిపాలెం గ్రామ సర్పంచ్ సన్నారెడ్డి హారతిరెడ్డి తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మఒడి, రైతు భరోసా, వాహనమిత్ర, చేయూత, ఆసరా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం తీసుకురావడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు ప్రయోజనం చేకూరేలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయిపాలెం, నారికేళ్లపల్లి పంచాయతీలలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, డమ్మాయిపాలెం గ్రామ సర్పంచ్ సన్నారెడ్డి హారతిరెడ్డి తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మఒడి, రైతు భరోసా, వాహనమిత్ర, చేయూత, ఆసరా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం తీసుకురావడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సర్వేపల్లిలో అభివృద్ధి పనులు పూర్తి చేశామన్న కాకాని ఇదే అభివృద్ధి సంక్షేమం కొనసాగించాలంటే మరోసారి తనని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు అధికారం రాకముందు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏమి చెప్పాడు అనేటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఒక్క నిమిషం మీకు మరలా గుర్తు చేస్తే ఒకసారి గుర్తుంటుంది కాబట్టి చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు అనేటువంటిది ఒక్క నిమిషం మీకు గుర్తు చేస్తాను నేను.
బ్యాంకులు కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదని 100 రోజులు ఆలోచించి కడాన ఒక పథకాన్ని తీసుకొచ్చాం. దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడవలసిన అవసరం లేదు.
అది చంద్రబాబు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడో కూడా ఒక్క సెకండ్ వినిపిస్తాను మీకు.
రుణమాఫీ ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది. ఇక ఇంకేం చేస్తారు? పూర్తిగా చేస్తారు. ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి.
అది అంటే నేను పూర్తిగా చేస్తానని ఎప్పుడు చెప్పానో మీరు అనుకుంటే ఎట్లా అని గెలిచిన తర్వాత అన్నాడు. గెలవకముందేమో మొత్తం చేసేస్తామని చెప్పాడు. అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు అనేటువంటిది మీకు ఒక్క సెకండ్ వినిపిస్తాను.
సంఘాలు ఆదుకుంటాను. వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత, పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. డ్వాక్రా సంఘాలు ఆదుకుంటాను. వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
ఇది చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మరొక హామీ మహిళలకు సంబంధించి.
జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకైతేనేమి వృద్ధులకైతేమి ఇంటికి పెన్షన్ పంపిస్తే చంద్రబాబు నాయుడుకు వచ్చినటువంటి ఇబ్బంది ఏందో తెలియదు. చంద్రబాబు ఎందుకు బాధపడుతున్నాడో అర్థం కాలేదు. ఈరోజు ఆ ఇళ్లకు వెళ్లి వాలంటీర్లు ఇవ్వకూడదు అనేటువంటిది తీసుకొచ్చి వాళ్ళని ఎన్నికల కమిషన్కి అర్జీ పెట్టి వీళ్ళు వెళితే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని అడుగుతారు, లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని వాళ్ళు తెలుసుకుంటారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి పంపిస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు, ఓట్లను ఇది ప్రభావితం చేస్తుంది, కాబట్టి వాళ్ళ ఇళ్లకి పెన్షన్ ఇవ్వకుండా ఆపేయండి అని చెప్పాడు. ఈరోజు ఆపేశారు. చంద్రబాబు నాయుడు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా నిన్న మళ్ళీ పోయి అధికారులతో చెప్తాడు, వాలంటీర్లను పక్కన పెట్టి మీరు సెక్రటేరియట్ సిబ్బంది చేత పంపిణీ చేయించండి అని చెప్పాడు. చంద్రబాబు నాయుడికి తలుండి మాట్లాడుతున్నాడా, పాప మెదడు పూర్తిగా చెడిపోయిందా అర్థం కాలేదు. ఎందుకంటే డ్వాక్రా ఈరోజు ఉన్నటువంటి వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు? మన నియోజకవర్గంలో దాదాపు 2000 మంది ఉన్నారు. 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉంది. సెక్రటేరియట్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? 660 మంది ఉన్నారు. వాళ్ళకి ఆఫీసులో కూర్చుని ఉద్యోగం చేసే వాళ్ళకి ఎవరిల్లు ఎక్కడుందో తెలియదు, ఏ గ్రామానికి వెళ్ళాలో తెలియదు. గ్రామానికి వెళితే వాళ్ళ పేరు ఎత్తుక్కుంటూ పోవాలి. వాళ్ళు ఇవ్వాలంటే నెల రోజులు పడుతుంది పెన్షన్ పూర్తి చేయాలంటే, ఇంటికి పోయి ఇవ్వాలంటే. దాని లోపల వాళ్ళు వచ్చి తెచ్చుకోవడం మేలు, అయ్యా మాకు పెన్షన్ ఇవ్వండి అని చెప్పి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచన భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం చూసాం. నిన్ననే లోకేష్ మాట్లాడాడు, పెన్షన్ ఇవ్వాలన్నా రేషన్ ఇవ్వాలన్నా మన కౌన్సిలర్ కార్పొరేటర్ చెప్తే తప్ప ఎవరికి ఇచ్చేదానికి లేదు అని చెప్పాడు. అంటే మరలా జన్మభూమి కమిటీలు, జన్మభూమి కమిటీ సభ్యులు రాబోతున్నారు, పార్టీలకు అతీతంగా పాలన పోబోతుందని ఒక సంకేతాలు ఇచ్చాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాలంటీర్ల ద్వారా ఇచ్చేటువంటి పెన్షన్ నిలిపివేసినటువంటి వాడు రేపు అధికారంలోకి వస్తే ఎన్ని దారుణాలు ఒడిగడతాడు అనేటువంటిది ఒకసారి అందరం ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు నాకు పోటీగా అల్లిపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈ నియోజకవర్గంతో సంబంధం లేదు. పాపం అప్పుడప్పుడు చెప్తున్నాడు, నా జీవితం సర్వేపల్లికి అంకితం అని చెప్పి. ఎందుకు పాపం నీ జీవితాన్ని సర్వేపల్లికి అంకితం చేసి పాడు చేసుకుంటూ అని చెప్పి తరిమేస్తే నా జీవితం మీకే అంకితం అని చెప్పి నేను ఈసారి చివరిగా పోటీ చేస్తాను, ఇంకా నేను పోటీ చేయను అని చెప్పి మాట్లాడాడు. చివరిగా పోటీ చేస్తే మీరు ఓటు వేస్తే ఆ తర్వాత మీరు ఎవరి దగ్గరికి పోవాలి? ఈరోజు నేను మొన్న ఈ మధ్యనే అనేక రకాలైనటువంటి పనులు ఈ గ్రామానికి సంబంధించి చేశాం. ఆ చేసినటువంటి పనుల్లో ఒక్కసారి చూస్తే ఈ డమ్మాయిపాలెంకి సీసీ రోడ్లు అనేటువంటి ఈ రోజు ఆ రోడ్డు మీద వచ్చాను. రేపు చంద్రమోహన్ రెడ్డి ఇచ్చిన ఆ రోడ్డు మీద తిరగాల్సిందే, చంద్రమోహన్ రెడ్డి కొడుకు ఇచ్చిన ఆ రోడ్డు మీద తిరగాల్సిందే. మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం సీసీ రోడ్లు వేశాం. డమ్మాయిపాలెం గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో మట్టి రోడ్డు అనేటువంటిది లేకుండా సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాం. సైడ్ కాలువలు వేశాం. ఈ మధ్యనే సోమిరెడ్డికి కంచుకోట సర్వేపల్లి నియోజకవర్గంలో సౌతాములూరు తోటపల్లి గూడూరు మండలంలో అక్కడికి వెళ్ళి మాట్లాడి నేను రోడ్లు వేసి వెళ్ళిపోతానంటే పాపం ఆడవాళ్ళు కారు అడ్డంగా వచ్చారు. అయ్యా ఒక నిమిషం దిగు అన్నారు. మా వాళ్ళు టైం అయిపోతుంది పానిమన్నారు. లేదయ్యా ఒక్కసారి దిగు అంటే పాపం ఏదైనా సమస్య ఉందేమోనని దిగిపోయాను నేను. ఆడవాళ్ళందరూ గుట్టగా వచ్చి చెప్పారు, అయ్యా చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము వెళ్ళి అడిగాము ఈ ఊరికి వస్తే మంత్రిగా మాకు రోడ్లు ఇవ్వండి అంటే రోడ్లు ఇచ్చాడు, 5 లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఆ తర్వాత మరలా ఎవరికి వేయాలనేటువంటిది గొడవలు పడ్డాయి. చంద్రమోహన్ రెడ్డి మరలా మా ఊరికి 6 నెలల తర్వాత ఎవరో చనిపోతే వచ్చాడు, వస్తున్నాడని చెప్పి మేమందరం వెళ్ళి అడిగాం. ఆయన ఒక బ్రహ్మాండమైనటువంటి మాట చెప్పాడు మాకు, మీరందరూ నిలబడి ఏ రోడ్డుకు వేయాలనేటువంటిది లాటరీ వేసుకోమన్నాడు. లాటరీలో ఎవరికి వస్తే వాళ్ళు ఆ రోడ్డు వేసుకోమని చెప్పాడు. కాబట్టి ఆ లాటరీ మంత్రి లాటరీ వేయమని చెప్పాడు, మీరేమో లాటరీ వేయమనకుండా ఊరంతా వేసేసినటువంటి పరిస్థితి. ఆ రోజు ఆ లాటరీ వేసుకుని తన్నుకొని తగులట్లు పెట్టుకొని 5 లక్షల రూపాయలకు రోడ్డు కూడా వేసుకోలేకపోయామని చెప్పి ఆడవాళ్ళు వచ్చి చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎవరు అడిగినా అడగకపోయినా సీసీ రోడ్లు పూర్తి చేసాం, సైడ్ కాలువలు వేశాం. ఈ యొక్క గ్రామానికి సంబంధించి 2 ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టాం, పైప్ లైన్లు పూర్తి చేశాం. మొన్ననే ఈ మధ్యనే చివరి మెంతిగా సేనయ్య ఇక్కడ జరిగినప్పుడు బహుశా నాది చివరి సమావేశం అనుకుంటాను. 3 నెలలు 4 నెలలు అయింది. 4 నెలలు నడుస్తాయి, అన్ని పనులు పూర్తి చేసావు, అయిపోయాయి, స్టేజ్ కూడా కట్టావు, అయిపోయింది. ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే మాకు ఇబ్బందిగా ఉంది. పరిస్థితులు ఈ రోజు మనం అందరం అర్థం చేసుకోవాల్సింది, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చాడు. అమ్మఒడి అంటే 15,000 ఇచ్చాడు. వైఎస్ఆర్ రైతు భరోసా కింద 12,500 కన్నా 4,000 ఇస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన దానికన్నా మిన్నగా 13,500కు పెంచాడు, 5 విడతలకు పొడిగించాడు. 50,000 ఇస్తానని చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు 67,500 రూపాయలు రైతుల చేతిలో పెట్టడం జరిగింది. మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో మహిళలకు సంబంధించి 4 విడతలుగా బ్యాంకు బకాయిలు ఏదైతే ఉన్నారో వాటిని తిరిగి చెల్లించేస్తానని 4 విడతలు మహిళల ఖాతాలో జమ చేసినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు 4 విడతల్లో 75,000 రూపాయలు అందిస్తానని వైఎస్ఆర్ చేయూతను అందించడం జరిగింది. వాహనమిత్ర కింద ఆటో ఉన్నటువంటి ఓనర్లకు కానీ, ట్యాక్సీ ఓనర్లకు కానీ నేను 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తానని 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు 10,000 ఇచ్చాడు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం హామీలు ఇచ్చినటువంటి దాని ప్రకారం అమలు చేయడం జరిగింది. మీరందరూ ఆలోచన చేయండి, చంద్రబాబు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు, ఎన్నికలు అయిన తర్వాత ఏమి చెప్పాడు అనేటువంటిది ఒక్క సెకండ్ మీకు ఒక్కసారి వింటే చంద్రబాబు నాయుడు ఏదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇంత